Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి స్కూల్ రీ రీఓపెనింగ్ రోజు వ్లాగ్ అనమాట. ఎందుకంటే నేను వీడియో అయితే షూట్ చేశానండి, కాకుంటే కొంచెం ఎడిటింగ్ చేయడానికి టైం అనేది తీసుకుందనమాట. సో దాని ముందు రోజు అయితే ఫుల్ వర్షం అయితే పడిందండి మా సైడ్. అసలు ఉరుములు పిడుగులు మెరుపులతో కూడిన వర్షం అయితే వచ్చిందనమాట. అసలు ఎంత భయమేసిందో నైట్ మాత్రం అస్సలు నిద్రపోలేదనమాట. అంతగానం ఫుల్ వర్షం అయితే పడిందండి. సో అందుకే మీకు మార్నింగే వెదర్ అయితే చూపిస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకైతే ఈ two days half day schools అయితే ఉన్నాయి. ఆ తర్వాత సెకండ్ సాటర్డే సండే హాలిడేస్ అండి. సో ఇంకా స్కూలు రీ రీఓపెనింగ్ రోజే మళ్ళీ హాలిడేస్ అయితే వినిపిస్తున్నాయి అనమాట. నాకైతే అరే స్కూల్ ఓపెనే కాలేదు అప్పుడే హాలిడేస్ అని చెప్పేసి అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే మా పిల్లల కోసం ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. అందుకే ఇంకా వాళ్ళైతే మార్నింగే వెళ్ళి బ్రెడ్ అయితే తీసుకొచ్చారండి. సో ఇంకా వాళ్ళ కోసం బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. అదేవిధంగా రైస్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ కోసం ఆలు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ కోసం అని చెప్పేసి నేను ఒక బౌల్లో అయితే టూ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. అందులో వచ్చేసి కొంచెం పసుపు, అదేవిధంగా మీరు ఎంత కారం తింటారో కారంకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసానండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో సాల్ట్ అయితే వేయాలి. సో మనము ఎప్పుడైనా సరే ఆమ్లెట్ చేసేసే చేసేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఆమ్లెట్ అనేది సాల్ట్గా ఉంటే అస్సలు మంచిగా ఉండదు. అందుకని చెప్తున్నానండి, కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. వేసేసి దాన్ని మొత్తం అయితే బాగా కలపాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను మీకు ఆలు కర్రీ ఇంతకుముందు వీడియోస్లో చాలా వీడియోస్లో అయితే చెప్పాను. సో ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులో వచ్చేసి మనం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర ఆవాలు అవైతే వేయాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు, నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు అయితే వేయాలన్నమాట. సో నేను ఆలు వచ్చేసి మొత్తం పీల్ చేసేసి ఆ ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి అయితే పెడతానన్నమాట. అలా చేస్తే ఏమవుతుందంటే ఆలు అనేది మనకి ఏమాత్రం నల్లబడకుండా ఉంటుందన్నమాట. సేమ్ ఇంకా మంచిగా ఆలు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే చేస్తానండి నేను ఎప్పుడు కట్ చేసినా సరే. ఆ తర్వాత ఇంకా ఆలు వేసి కొంచెం సేపు అయితే బాగా ఉడికించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం, అదేవిధంగా సాల్ట్ అయితే వేసేసి కొన్ని వాటర్ అయితే వేసేసి ఇంకా మూత అయితే పెట్ట పెట్టేసేయాలండి. సో అది మొత్తం బాగా దగ్గరికి అయిన తర్వాత అందులో కొన్ని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదండి, సో అవి కూడా వేయాలన్నమాట. వేసేస్తే ఆలు కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. చివర్లో వచ్చేసి ఇంకా ధనియాల పొడి ఉంటుంది కదా, అదైతే వేసి బాగా కలపాలి. అంతేనండి, ఇంకా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది నాకు. ఆ తర్వాత ఇంకా మా పిల్లలకైతే ఇంకా చాలా రోజుల తర్వాత స్కూల్ అయితే ఓపెనింగ్ అయింది కదా, ఇంకా మా పిల్లలు అయితే కొంచెం బద్ధకంగానే లేసారు. ఇంకా వాళ్ళు మాత్రం స్నానానికి అయితే వెళ్ళిపోయారండి. అంతలోపు ఇంకా వాళ్ళకి నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో రైస్ అయితే తినేసి వెళ్తారు. ఇంకా స్నాక్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే ఇంకా వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ అయితే తింటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా అయితే కలపాలండి. మనం బ్రెడ్ ఆమ్లెట్ వేసేటప్పుడు ఎగ్ అనేది బాగా కలిసిందనుకోండి, అప్పుడు టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ కోసం అని చెప్పేసి నేనైతే ప్యాన్ అయితే తీసుకున్నాను. తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. సో నాకు ఈ ప్యాన్లో వచ్చేసి ఆలు ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదంటే ఆమ్లెట్ వేసేసుకోవచ్చు, లేదంటే ఇంకా మనకి ఎప్పుడైనా కొంచెం ఎగ్ ఇట్లా బీట్ చేసుకొని కొంచెం ఎగ్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అన్ని రకాలుగా ఈ ప్యాన్ అయితే యూజ్ అవుతుందండి. మేము మాత్రం ఈ ప్యాన్ని అసలు చాలా రకాలుగా యూజ్ చేసామన్నమాట, అందుకే చెప్తున్నానండి. సో ఏమాత్రం అడగంటదనమాట, దీంట్లో చాలా బాగా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆయిల్ అయితే వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి ప్యాన్ మొత్తము. తర్వాత ఇంకా బీట్ చేసిన ఎగ్ ఉంది కదండి, సో అది మొత్తం అయితే వేయాలన్నమాట. వేసేసి మొత్తం ప్యాన్ మొత్తం అయితే ఈ ఎగ్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేసామనుకోండి ఇంకా మొత్తం సమానంగా చాలా బాగా అయితే కాలుతుందనమాట. సో ఈ విధంగా వేసిన తర్వాత ఇంకా నేను బ్రెడ్స్ వచ్చేసి రెండైతే తీసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా డిప్ చేయాలండి. ఒక సైడు డిప్ చేసి ఇంకొక సైడ్ అయితే తిప్పేసేయాలన్నమాట. అలా వేసుకుంటే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అనేది మనకు చాలా బాగా ఫ్రై అవుతుందండి. సో మనము ఎప్పుడైనా సరే బ్రెడ్ ఆమ్లెట్ ఫ్రై చేయాలన్నప్పుడు స్టవ్ వచ్చేసి కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్కి అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇట్లా చేసుకుంటే బ్రెడ్ మాత్రం చాలా బాగా కాలుతుందండి. సో మనము తిప్పేటప్పుడు కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మధ్యలో వచ్చేసి కొంచెం గట్టిగా అవుతుంది. సో దానికోసం అని చెప్పేసి మొత్తం చూసుకొని ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, బ్రెడ్ ఆమ్లెట్ మాత్రం రెడీ అయిపోతుంది. అసలు మనకి టైం లేదు, కుదరదు అనే టైంలో ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ టైంలో ఈజీగా పిల్లలకి స్నాక్స్ అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి మనం ఈవినింగ్ టైంలో తినొచ్చు, అదేవిధంగా మార్నింగ్ టైంలో కూడా తినొచ్చు అనమాట. ఇంకా మా పిల్లలకైతే స్నాక్స్ టైంలో అయితే కావాలని చెప్పేసి నేనైతే చేశానండి. సో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఇలాగే చేస్తారా ఏంటి అని చెప్పేసి నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ఇంకా అసలు చూడండి, ఎండ మాత్రం మా కిచెన్లోకి విపరీతంగా వస్తుందండి. సో నా ఫేస్ అయితే చూస్తారు కదా, అసలు చూడండి అసలు ఎంత చెమట వస్తుందో నాకైతే.
ఆల్రెడీ నాకు స్వెట్ చాలా వస్తుంది, అందులోనూ ఈ వేడికి అసలు కిచెన్లో ఉండలేకపోతున్నాను అనమాట. ఇంకా తప్పదు కదా, పిల్లల కోసం ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి వచ్చి చేస్తున్నాను. అసలు ఎంత చిరాకు వస్తుందో వంట చేస్తుంటేనే, అసలు కారిపోతున్నాయి అనమాట చెమటలు, అంతగానం వస్తుంది ఎండ మాకు. ఇంకా ఎక్కువ శాతం కిచెన్లోనే వస్తుందండి. ఇంకా మార్నింగ్ టైంలో కిచెన్లోనే ఉంటాం కదా, తప్పదు. సో ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళకు ఇంకా స్నాక్స్ టైంలో తినేస్తారని చెప్పేసి ఇద్దరికి టూ బౌల్స్లో అయితే పెట్టేశానండి. సో ఇంకా నేను లంచ్ బాక్సెస్ అనేవి ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఉన్న లంచ్ బాక్సెస్ సరిపోతాయి అనమాట. ఇంకా మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి, నేనైతే మార్నింగ్ చెప్పాను కదా మీకు, ఇంతకుముందు నేను ఆలు మొత్తం కట్ చేసి వాటర్లో వేసి పెడతానని చెప్పేసి. సో ఆ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్లో మళ్ళీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసేసి వాటిని మొత్తము నేను చెట్లకైతే పోస్తానండి. అలాగా మనం వెజిటేబుల్స్ కట్ చేసిన వాటర్ కానీ లేదంటే రైస్ కడిగిన వాటర్ కానీ ఉంటాయి కదా, అవన్నీ చెట్లకు పోస్తే చెట్లు అనేవి గ్రీనరీగా చాలా బాగా ఉంటాయండి. ఎవరికైనా తెలియకుంటే ఫాలో చేయండి, ఎందుకంటే ఇది ఒక టిప్ కూడా అనుకోవచ్చు అనమాట. సో నేను ఎప్పుడైనా అలాగే చేస్తానండి. నాకు ఈ సమ్మర్లో అయితే అసలు మా చెట్లు మాత్రం చాలా గ్రీన్గా అలాగే ఉన్నాయన్నమాట. సో అందుకే చెప్తున్నాను. సో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా అదే విధంగా చేయండి ఫ్రెండ్స్. నేను ఫాలో అవుతున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఇల్లంతా మెస్సి మెస్సిగా అయిపోయిందండి. అందుకే ఇంకా మొత్తం ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఆ తర్వాత గిన్నెలు మొత్తం అయితే కడిగేయాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జూన్ మంత్ కదండి. అసలు parent's కి మాత్రం చాలా ఖర్చు చేసుకునే మంత్ అనమాట ఈ జూన్ మంత్. ఎందుకంటే ఇప్పుడే ఆల్మోస్ట్ పిల్లలకి స్కూల్స్ ఓపెన్ ఓపెన్ అవుతాయి. అదేవిధంగా పిల్లల స్కూల్ ఫీజు మాట్లాడుకోవాలి, కన్సెషన్ ఉంటుంది కదండి. సో అదైతే ఇప్పుడే మాట్లాడుకోవాలన్నమాట. అదేవిధంగా కొంతమంది స్కూల్స్లో అయితే ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీ అనేది ఇప్పుడే కట్టించుకుంటారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి బుక్స్ తీసుకోవడము, ఇంకా పిల్లలకి యూనిఫామ్ అదంతా ఉంటుంది కదండి. సో ఇంకా న్యూ అడ్మిషన్ అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అన్నీ తీసుకోవాల్సిందే. అదే ఇంకా మనము ఆల్రెడీ అడ్మిషన్ అయిన వాళ్ళకైతే కొంచెం యూనిఫామ్ అదంతా ఏముండదండి. ఇంకా మా పిల్లలకైతే ఈసారి యూనిఫామ్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే ఇంకా వాళ్ళకి మాత్రం చిన్నగా అయిపోయాయి అన్నమాట యూనిఫాము. సో వాళ్ళ కోసం అయితే యూనిఫామ్ తీసుకోవాలండి. అదేవిధంగా ఈరోజు స్కూల్కి వెళ్ళి మా పిల్లల దగ్గర బుక్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసి రావాలండి. సో ముందు నుంచే కాల్ చేస్తున్నారు, కాకుంటే మేము వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి ఆన్లైన్లో బుక్ చేయాలి, ఎందుకంటే ఇంకా మేము ఎక్కువ శాతం లేము కదండి, అందుకే వెళ్ళలేదన్నమాట. ఇంకా వెళ్ళేసి అదేవిధంగా ఫీజు కన్సెషన్ అదంతా మాట్లాడుకోవాలి. అసలు ఎంత ఖర్చు అవుతుందో పిల్లలకి మాత్రం స్కూల్ ఓపెనింగ్ రోజే చాలా ఖర్చు అయితే అయిపోతుందన్నమాట.
ఆల్మోస్ట్ పేరెంట్స్ అయితే జూన్ మంత్లో మనం చేతి నిండా డబ్బు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే పిల్లల ఫీజులు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ ఇట్లా అన్నీ ఒకటి అంతా మాట్లాడుకునేసరికి మనకి జూన్ మంత్లోనే ఏమంటారు చాలా ఖర్చు అయితే అవుతుంది. జూన్ నెల అనేది పేరెంట్స్కి చాలా బడ్జెట్ నెల అనమాట. ఇంకా కాబట్టి అందరూ బడ్జెట్ అయితే చూసుకోవాలి ఈ మంత్లో, అందుకే మీకైతే చెప్తున్నానండి. సో ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళి మేము కూడా ఈరోజు అన్నీ మాట్లాడేసి అయితే వచ్చేసామండి. తర్వాత ఇంకా చూడండి, మా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు అవన్నీ అయితే కడిగేసానండి. ఆ తర్వాత ఇల్లు మొత్తం తుడిచేసాను. ఇంకా నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళి మొత్తం అయితే మాట్లాడేసి అయితే రావాలండి. ఆ తర్వాత చూడండి, ఇంకా చాలా రోజుల తర్వాత మీతో అయితే మొత్తం ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఇంతకుముందు ఉన్నారు కదా, సో ఈరోజు లేకపోయేసరికి అసలు మొత్తం ఇల్లు మొత్తం గుడ్డిగా అన్నట్టు అయిపోయిందండి. నాకు మాత్రం చాలా రోజుల తర్వాత ఇంకా వాళ్ళు కూడా బద్ధకంగానే స్కూల్కి అయితే వెళ్ళారండి. సో ఇంకా నెక్స్ట్ వాళ్ళకైతే అలవాటు అయిపోతుందన్నమాట. ఆ తర్వాత చూడండి, మొత్తం కిచెన్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసాను. సో ఇంకా పాలైతే వచ్చాయి, పాలు కూడా వేడి పెట్టేశాను, పెట్టేసి పక్కకైతే పెట్టాను. ఆ తర్వాత ఇంకా నేనైతే ఫుడ్ అయితే తింటున్నానండి. సో ఇంకా ఈరోజు వచ్చేసి ఆలు కర్రీ, అదేవిధంగా నైట్ అయితే మటన్ చేశాను అనమాట. సో కొంచెం మటన్ అయితే మిగిలింది, సో అదైతే పెట్టేసుకొని తింటున్నానండి. అసలు మటన్ మటన్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, నైట్ చేశాను. కాకుంటే వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు, అందుకే చెప్తున్నానండి. ఇంకా చూడండి, ఇప్పుడు దొరికిందనమాట నాకు తినే టైం. సో ఇంకా ఇప్పటి నుంచి ఇంకా daily videos, vlogs, long videos అయితే వస్తాయండి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఇప్పుడు టైం అయితే దొరుకుతుందనమాట. సో అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.